జూలై థర్టీయత్న ఇస్రో శ్రీహరికోట నుంచి పంపిన ఈ శాటిలైట్ భూమిని మొత్తం స్కాన్ చేయబోతుంది. అన్ని యాంగిల్స్లో భూమిని హై రిజల్యూషన్లో స్కాన్ చేయడానికి ఈ శాటిలైట్కి పన్నెండు రోజుల టైం పడుతూ ఉంటుంది. అట్లా రోజు భూమిని స్కాన్ చేసే పనిలోనే ఉంటుంది ఇది. రెండు వేల మూడు వందల తొంభై మూడు కిలోల బరువున్న ఈ శాటిలైట్ పేరు NISAR. దీన్ని జిఎస్ఎల్వి రాకెట్ ద్వారా స్పేస్లోకి పంపారు. ఈ రాకెట్ యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, ఇది అసలు ఎట్లా పనిచేస్తుంది, దీని మైలేజ్ ఎంత, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలంటే ఇంతకు ముందు నేను ఒక డెడికేటెడ్ వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఇక ఈ NISAR శాటిలైట్ని isro, nasa రెండు కలిసి జాయింట్గా డెవలప్ చేశాయి. దీనికోసము NASA one point one six billion dollars అంటే తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇస్తే ఇండియా నైంటీ మిలియన్ డాలర్స్ అంటే ఏడు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలని ఖర్చు పెట్టింది. అంత ఖర్చు పెట్టి స్పేస్లోకి పంపిన ఈ శాటిలైట్ ఇప్పటిదాకా ఉన్నటువంటి మోస్ట్ పవర్ఫుల్ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్స్లో ఒకటిగా ఉంది. ఇప్పుడు ఇస్రో అండ్ నాసా కలిసి ఈ శాటిలైట్ని డెవలప్ చేశాయి కాబట్టి దీనికి NISAR అని పేరు పెట్టారు. ఎన్ అంటే నాసా, I అంటే ఇస్రో, ఎస్ఏఆర్ అంటే సింథటిక్ అపార్చర్ రేడార్, మొత్తం కలిపి NISAR అంటారు. దీన్ని లో ఎర్త్ ఆర్బిట్ అబ్జర్వేటరీలో వదిలిపెట్టారు. అంటే భూమి నుంచి నూట అరవై కిలోమీటర్ల నుంచి రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉండే ఆర్బిట్ని లో ఎర్త్ ఆర్బిట్ అంటారు. ఈ నిసార్ని ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్స్ ఆల్టిట్యూడ్లో ఇప్పుడు ఉంచారు. అయితే ఎర్త్ని అక్కడి నుంచే ఇది స్కాన్ చేయబోతూ ఉంటుందన్నమాట. ఈ శాటిలైట్ గ్లోబ్ని ప్రతి పన్నెండు రోజులకు ఒకసారి స్కాన్ చేసి మొత్తము భూమిపైన జరిగే ఎన్నో నేచర్ రిలేటెడ్ చేంజెస్ని చాలా హై రిజల్యూషన్తో ఐడెంటిఫై చేస్తుంది. ఆఖరికి మేఘాలున్నా మబ్బులు అడ్డం ఉన్నా కానీ భూమి మీద మార్పుల్ని ఇది క్యాప్చర్ చేయగలదు. ఎలా చేయగలదో కూడా ఇందులోనే తెలుసుకుందాము. ఈ NISAR ద్వారా మనకు తెలిసే విషయాలు ఏంటంటే, ఈ భూమి మీద ఎన్విరాన్మెంటల్ చేంజెస్ ఏమైనా ఉంటే గనక చెప్తుంది. భూమి మీద మంచు ఎంతుంది, కార్బన్ బయోమాస్ ఎంతుంది, సముద్ర మట్టం ఎంతెంత పెరుగుతూ ఉంది, అట్లాగే మంచు పర్వతాలన్నీ ఎంతెంత కరుగుతున్నాయి, అంటే ఇయర్లీ ఎంతెంత చొప్పున కరుగుతున్నాయి మంచు పర్వతాలు, దానివల్ల నీళ్లు ఎంత రిలీజ్ అవుతున్నాయి, ఇంకా భూమిలో గ్రౌండ్ వాటర్లో ఎంత చేంజెస్ వస్తున్నాయి, నేచురల్ డిజాస్టర్స్ అంటే భూకంపాలు, సునామీలు ఉంటాయి కదా, ఇంకా అగ్నిపర్వతాలు పేలడం, ఇట్లాంటివన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ శాటిలైట్లో ఎల్ బ్యాండ్ ఇంకా S band synthetic aperture radars టెక్నాలజీని యూజ్ చేశారు. ఇదే ఎస్ఏఆర్ అంటే. ఇవి స్వీప్ ఎస్ఏఆర్ టెక్నిక్స్ ద్వారా హై రిజల్యూషన్ డేటాని క్యాప్చర్ చేస్తాయి. ఈ రెండు ఎస్ఏఆర్ సిస్టమ్లు కలిసి పన్నెండు మీటర్స్ ఉన్న డయాతో ఉన్న ఒక డిప్లాయబుల్ మెష్ రిఫ్లెక్టర్ యాంటెనా ద్వారా పనిచేస్తాయన్నమాట. దీన్ని ఇక్కడ మడతపెట్టి స్పేస్లోకి పంపించారు, అక్కడ విచ్చుకునేటట్టుగా చేశారు. ఈ రేడార్స్ పగలు రాత్రి అనే తేడా లేకుండా మేఘాలు, పొగలు, వర్షం కానీ పొగమంచున్నా కానీ క్లియర్గా ఫోటోల్ని తీస్తాయి. ఒకే టైంలో వందలాది అగ్నిపర్వతాల్లో మార్పుల్ని ట్రాక్ చేయొచ్చు. ఈ శాటిలైట్ రోజుకి ఇట్లా ఎయిటీ టీబీ డేటాని క్రియేట్ చేయగలదన్నమాట.
ఈ మిషన్లో ఐరిస్ అంటే ఇంటిగ్రేటెడ్ రేడార్ ఇన్స్ట్రుమెంట్ స్ట్రక్చర్ అనేది ఒక కీ రోల్ పోషిస్తుందన్నమాట. ఈ ఐరిస్ మీదనే రెండు రేడార్స్, ఎల్ఎస్ఏఆర్ ఇది నాసా తయారు చేసింది, ఇంకా ఇది ఇస్రో ఫిక్స్ చేసిందన్నమాట. దీంట్లో ఎల్ బ్యాండ్ ఎస్ఏఆర్ సిస్టమ్, దాని రిలేటెడ్ పేలోడ్స్ అన్నీ కూడా నాసా అందిస్తుంది. వాటిలో ఈ పేలోడ్స్ అన్నీ ఉంటాయి. ఇక ఇస్రో అందిస్తున్న వాటిలో ఏంటంటే ఎస్ బ్యాండ్ ఎస్ఏఆర్ కదా, దీంట్లో ఈ పేలోడ్స్ ఉంటాయి. ఇక లాంచ్ తర్వాత first ninety days commissioning phase అంటారు. దీంట్లోని బూమ్, రాడార్ సిస్టమ్స్ అన్నీ కూడా టెస్ట్ చేయబడతాయి. కమిషనింగ్ కంప్లీట్ అయిన తర్వాత సైన్స్ ఆపరేషన్ ఫేజ్ మొదలవుతుంది. ఇది త్రీ ఇయర్స్ పాటు కంటిన్యూ అవుతుంది. ఈ టైంలోనే repeat pass in S A R technique ద్వారా భూమి సర్ఫేస్ పైన చేంజెస్కి సంబంధించిన డేటాని కలెక్ట్ చేస్తారు. ఈ NISAR శాటిలైట్ ఫ్యూచర్లో ఇచ్చే డేటాతో నేచురల్ డిజాస్టర్స్, ఎర్త్ క్వేక్స్, హరికేన్స్ని ముందే ఐడెంటిఫై చేసి వాటిని ఫేస్ చేయడానికి గవర్నమెంట్స్ రెడీ కావచ్చు. అంటే వాటిని ఆపలేకపోవచ్చు, కానీ ముందే ప్రికాషన్స్ తీసుకొని ప్రాణ నష్టాలు జరగకుండా చూడొచ్చు, అక్కడి మనుషుల్ని వేరే దగ్గరికి మూవ్ చేసేసి. ఇది పంపే డేటాని బేస్ చేసుకుని గవర్నమెంట్స్ కీ డిసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఇస్రో వెబ్సైట్లో ఉంది. ఇది ప్రపంచం మొత్తానికి సంబంధించిన మిషన్ మాత్రమే కాదు, ఇండియాకి కూడా చాలా ఇంపార్టెంట్ మిషన్. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే దీనిపైన మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి detail edition Telugu channel Facebook, Instagram అట్లాగే ట్విట్టర్ పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail Edition Telugu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.